రాష్ట్రంలో ధరణి, అట్లాగే కొత్త పాస్బుక్లు, కౌలుదారుల సమస్యలు, కౌలుదారులకు కూడా రైతు బంధు ఇస్తామని చెప్పడం, ఇవన్నీ పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నాయి. అసలు భూమి సమగ్ర సర్వే చేయకుండా, భూమి సంగతులను పరిష్కరించకుండా ఎట్లా సాధ్యమవుతుందని ఒక వాదన నడుస్తున్నది. మొదటగా ఈ రైతు బంధు విషయంలో ఏదైతే చేస్తున్నారో, మరి సర్వే నెంబర్లు ఇవన్నీ ఎట్లా ఉన్నాయి కనుక ఈ మొత్తం భూ సమస్యను పరిష్కరించాలంటే, ఇప్పుడున్న ఆన్లైన్ రికార్డులు సరిగ్గా రావాలంటే ఇప్పుడున్న సమస్యలు కొన్ని ఉన్నాయి. ఒకే సర్వే నెంబర్లో 100 ఎకరాల భూమి ఉంటే, ఒక హైవే పక్క నుంచి పోతుంటే 100 ఎకరాల్లో 10 మంది రైతులు, 20 మంది రైతులు ఉన్నారు. వారు తమ భూమిని ఇప్పటి ప్రకారం నక్షా లేదు కనుక ఎక్కడైనా చూపించుకోవచ్చు. కనుక వాళ్ళు వెళ్ళి బలం ఉన్నవాడే బర్రె అన్నట్టు వాళ్ళు వెళ్ళి రోడ్ సైడ్ కూర్చొని ఈ భూమి నాదే అని అంటే అక్కడ దాన్ని ప్రశ్నించేవాడు లేడు. అంటే వాళ్ళకి బలం ఉంటే రోడ్డుకైనా కూర్చోగలుగుతారు, బలం లేకపోతే వెనక్కి పోవాల్సి వస్తుంది. అంటే ఒకే సర్వే నెంబర్లో వారి భూమి ఎక్కడుందో తేల్చకుండా ఈ సర్వే నెంబర్లు పెద్ద అయినప్పుడు చేయడానికి మొత్తం భూమి వ్యవస్థను సంస్కరించాలంటే భూమి సమగ్ర సర్వే కావాలి. గతంలో మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు సరిగ్గా 20 ఏళ్ల క్రితము మనకు శాంతికుమార్ గారు దీనికి చీఫ్ మన పైలట్ ప్రాజెక్ట్ కింద నిజామాబాద్ జిల్లా తీసుకున్నారు. ఆమెను దాని స్పెషల్ ఆఫీసర్కి పెట్టారు. భూమి సమగ్ర సర్వే కోసం హెలికాప్టర్ల ద్వారా, ఇది గ్రామ సభలు పెట్టడం ద్వారా పరిష్కరిస్తాం. అవన్నీ కూడా కొత్త నక్షా తయారు చేస్తాం రాష్ట్రం అంతా, ఉమ్మడి రాష్ట్రంలో. ఇది చేయడానికి నిజామాబాద్ జిల్లాను భూభారతి అనే పథకం కింద తీసుకున్నారు. నేను ఆమెతో కలిసి పనిచేశాను, అక్కడ వెళ్ళాను. అట్లానే దాని మీద గ్రామ సభలు ఎట్లా అవగాహన కల్పించాలి మొత్తం చిక్కుల మీద అని చెప్పి సమగ్ర భూ సర్వేలో వస్తున్న సమస్యలు దాన్ని గ్రామస్తులకు తెలపడానికి వీలుగా మేము ఎస్ఆర్సి మనకు స్టేట్ రీసోర్స్ సెంటర్లో మనకు మేము హైదరాబాద్లో పుస్తకాలు రాసినాం. దానికి కూడా శాంతికుమార్ గారు వచ్చారు. ఆ రకంగా నిజామాబాద్ జిల్లాలో సగంలో ఆగిపోయిన ప్రాజెక్ట్ అది. ఆ తర్వాత ఇప్పటి వరకు కూడా సమగ్ర భూ సర్వే చేస్తామని హామీ ఇచ్చినా కూడా కొంతవరకు మనకు ఆంధ్రప్రదేశ్లో కొంత వరకు అమలైంది, కొంతవరకు ఆన్లైన్ రికార్డులు సరి చేశారు, కానీ ఇంకా తెలంగాణలో కాలేదు. ఇప్పటికైనా ఏం చేయాలంటే ఇప్పుడు నేను చెప్పిన చిక్కులన్నీ పోవాలంటే ఏవైతే పట్టేదారు పేరు మీద భూములు ఉండి రిజిస్ట్రేషన్ అయినాయి మన ఇంప్లిమెంట్ కాకపోవడం, ఇవన్నీ నేను చెప్పిన ధరణిలో ఎన్ని చిక్కులు అయిపోవాలంటే మొదటగా తెలంగాణలో చిన్న కమతల నుంచి పడితే పెద్ద కమతాల వరకు 100, 200, 300 ఎకరాల వరకు ఒక సర్వే నెంబర్గా ఉన్నాయి. ఈ మొత్తం భూమి సర్వే చేసి సమగ్రంగా చేసి హద్దురాళ్లను ప్రత్యేకంగా తయారు చేయించి, ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తున్నారు, తయారు చేయించి దాని ద్వారా ఈ మొత్తం ప్రభుత్వమే హద్దురాళ్ళు ఫిక్స్ చేయాలి. అక్షాంశాలు రేఖాంశాల ఆధారంగా ఈ సర్వే చేయడం వల్ల రేపు కోర్టులో కూడా చిక్కులు రాకుండా ఉంటాయి. ఒక హద్దురాయి ఎవరైనా దుర్మార్గుడు పీకేస్తే కూడా మళ్ళీ ఆ హద్దురాయి ఎక్కడుందో మనం కంప్యూటర్లో చూసుకొని అక్కడ పెట్టుకోవచ్చు. ఎక్కడ ఒక చిన్న ఇంచు కూడా తేడా రాకుండా పెట్టుకోవచ్చు. ఈ సమగ్ర సర్వే మాత్రమే భూముల సమస్యలకు పరిష్కారం అవుతుంది.
ఇప్పుడు 130 ఏళ్ల కింద నిజాం కాలంలో ఇక్కడ, బ్రిటిష్ పాలనలో ఆంధ్రప్రదేశ్లో చేశారు కనుక తెలంగాణలో 130 ఏళ్ల తర్వాత ఇప్పటికైనా భూమి సర్వే చేయాలి. భూముల సర్వే నెంబర్లను క్రమబద్ధీకరించాలి. మళ్ళీ కొత్త సర్వే నెంబర్లు ఇవ్వాలి. దాంతోపాటు రెవెన్యూ గ్రామాల సంఖ్య కూడా పెరుగుతుంది. గతంలో రెవెన్యూ గ్రామాలు ఉంటే ఇప్పుడు 4-5 పంచాయతీలు అయినాయి అందులో. మరి ఏ పంచాయతీకి ఆదాయం పోవాలి అనే దానికి ఉండే, ఎందుకంటే రిజిస్ట్రేషన్ అప్పుడు 2%, అప్పుడు 13% ఉన్నప్పుడు 2% గ్రామాలకు ఉండే, ఇప్పుడు అవన్నీ తీసేస్తారు. రిజిస్ట్రేషన్లో వాటా లేదు పంచాయతీలకు. కనుక ఏదైనా సరే ఏ గ్రామ ఏరియాలో ఉన్న భూమిని ఆ గ్రామానికి చెప్పడం, లేకుంటే 5,000 ఎకరాలకు ఒక యూనిట్ రెవెన్యూ గ్రామంగా పెట్టడం, ఏదో ఒకటి చేసి ఈ భూమి రికార్డులన్నీ కూడా సమగ్ర సర్వే ద్వారా ఈ అక్షాంశాలు రేఖాంశాల ఆధారంగా దాన్ని ఫిక్స్ చేసినప్పుడు మాత్రమే ఈ డిస్ప్యూట్స్ ఉండకుండా అవుతాయి. అంటే ఒకరి భూమి ఎక్కడ ఉందో మీరు నక్షాలో ఏదైతే ఉన్నదో సరిగ్గా కంప్యూటర్లో పెడితే ఆ భూమి ఎక్కడ ఉందో మనం కళ్ళు మూసుకొని చూపించగలగాలి. ఆన్లైన్ రికార్డు ఎట్లాగో అమెరికాలో కూడా చూసుకోగలుగుతున్నామో, ఇక్కడ భూమి వివరాలు కూడా, భూమి ఫిజికల్ పొజిషన్ కూడా ఎక్కడ ఉన్నారు అని దాన్ని మాత్రం దాని మీద చేసుకోవచ్చు. కనీసం 5 ఎకరాల నుంచి 10 ఎకరాల వరకు ఒక సర్వే నెంబర్ పరిమితం చేసి అందులో ఎంతమంది ఉన్నా కూడా వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు, పొజిషన్ ఎక్కడ ఉన్నారు ఫిక్స్ చేసి దాన్ని ఒక కంప్యూటరైజ్ చేస్తే అప్పుడు ఆటోమేటిక్గా జియో ట్యాగింగ్ చేస్తే ఈ జియో ట్యాగింగ్ ద్వారా ఇళ్ళని ఎట్లా గుర్తుపడుతున్నామో, ఇవాళ మనకు లొకేషన్ ఆన్ చేసుకుంటే హైదరాబాద్ నగరంలో, మహానగరంలో కూడా, చిన్న పట్టణంలో కూడా, చిన్న గ్రామంలో కూడా ఆ లొకేషన్ ప్రకారం కారు పోయి అక్కడ ఎట్లా అవుతుందో, మనము భూమి మీద కూడా ఇట్లాంటి అవకాశం చేస్తే మన భూమి ఎక్కడ ఉందో మన కారు ఆ భూమి లోపలికి పోయి ఆగే పరిస్థితి ఉంటుంది. అంటే ఆ రకంగా వాళ్ళు కొత్తగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. భూమి సమస్యలు పరిష్కరించకపోతే ఇంకా తగాదాలు పెరుగుతాయి, కోర్టు కేసులు పెరుగుతాయి. అట్లాగే సాదా బైనామాలు ఇప్పుడైతే లేకుండా అయినాయి ఆల్మోస్ట్ ఆల్. ధరణిలో ఉంటేనే రిజిస్ట్రేషన్ అవుతుంది, కానీ సాదా బైనామాలు ఉన్నా కూడా పనికి రాకుండా పోతున్నాయి. కనుక కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలంటే ధరణిని సంస్కరించడం 2-4 చేయాలి. ఒకటి, ఆన్లైన్ రికార్డులు సరి చేయడం. నేను చెప్పిన ప్రొహిబిషన్ లిస్టులో ఉన్నవి కానీ, లేకుంటే గతంలో అమ్ముకున్న భూములు కానీ, లేకుంటే నాలా కింద మనకు మార్చబడ్డ భూములు కానీ, ఎవరైతే ఇల్లు కట్టుకున్నారో వాళ్ళకు ఫ్రీగా లేఅవుట్ ఇవ్వడం కానీ, లేకపోతే నాలా కింద మార్చడం కానీ, ప్లాట్లు చేసిన వాటికి కూడా ఇప్పటిదాకున్న వాటికి ఎలాంటి ఫీజు తీసుకోకుండా మీరు అది చేసుకుంటే నేను ఇస్తామని చెప్పడం కానీ, వాటి ప్లాట్లు కానీ ఇతరత్రా ఉంటే వాటిని కూడా జియో ట్యాగింగ్ ద్వారా చూపించుకోవడం కానీ, ఆధార్ కార్డుతో లింక్ చేయడం కానీ, ఇట్లాంటివన్నీ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి సమగ్రంగా భూమి సర్వే మరొకసారి కొత్తగా చేస్తేనే ఈ భూమి సమస్యలు పరిష్కారం అవుతాయి. అట్లాగే రైతు బంధును కూడా అనవసరం వాళ్ళకు పోకుండా చేయడానికి కూడా నేను చెప్పిన మార్గాలన్నీ చేస్తే చాలా వరకు సాధ్యమవుతాయి. కనుక భూమి సమస్య పరిష్కరించకపోతే భూమి ఆత్మగౌరవ సమస్య, భూమి అందరి సమస్య, ఇంత చిన్నదో పెద్దదో ఉన్న సమస్య అందరికీ ఉంటుంది. కనుక దీన్ని సమూల సంస్కరణల వైపు పోవాలి. భూమి సర్వే ద్వారా మాత్రమే ఈ భూమి సమస్యలకు సరైన పరిష్కారం లభిస్తుందని ఆశిస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.
ఏ అజయ్, మీ నాన్నగారిని చూడు. ఈ వయస్సులో మనం ఇలా ఉండగలమా?
తప్పకుండా ఉంటాం, నాన్నగారిలా సరైన ప్లానింగ్ చేసినట్లయితే.
అని మనం ఈ వయసు వచ్చే వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది కదా.
అసలు కాదు, మేము ఇప్పుడు ఇన్వెస్ట్ చేసాం ఎల్ఐసి వారి న్యూ జీవన్ శాంతిలో. ఇది మనకి డిఫర్డ్ యాన్యుటీని ఇస్తుంది, అంటే కొన్ని సంవత్సరాల తర్వాత క్రమం తప్పని ఆదాయం.
I see.
LIC.
LIC యొక్క యాన్యుటీ ప్లాన్స్ ఇస్తాయి యాన్యుటీ ఆప్షన్స్ మరియు క్రమం తప్పని ఆదాయం పొందడంలో సౌలభ్యం కూడా. ఎల్ఐసి ప్రతి క్షణం మీ తోడు.